ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు పరం చేయడం కోసం కూటమి ప్రభుత్వ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మరి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో కాలేజీకి కూడా విజిట్ చేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ప్రజలు కూడా మరి వారి యొక్క సంఘీభావాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయడం జరిగింది. అన్యాయాన్ని ప్రశ్నించడం కోసమని మరి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి ఈ రోజున ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా మరి ఈ నెల అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు ఈ ప్రభుత్వ ఈ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేసే విధానం మీద దానికి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం అనేది తీసుకోవడం జరిగింది.
ఆంధ్ర రాష్ట్రంలో స్వతంత్ర తర్వాత ఒకే పర్యాయం పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా మరి ఉన్న మూడు సంవత్సరాల సమయంలో ఒకే పర్యాయం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావటం, పేదవాళ్ళకి అందుబాటులో వైద్యం, వైద్యంతో పాటు ప్రతి పేద కుటుంబంలో మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఎదగాలి, ఉత్తీర్ణులు అవ్వాలని ప్రతి తల్లిదండ్రులకి కూడా కోరిక ఉంటుంది. వాళ్ళ కోరికలు ఫలించాలంటే, పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే మరి ప్రభుత్వ కళాశాల ఉంటేనే అది సాధ్యపడుతుంది. ప్రైవేట్ అంటే కోట్ల రూపాయలు పెట్టి పిల్లల్ని చదివించుకునే స్తోమత ఎవరికి ఉండదు, అందరికీ ఉండదు. అలాంటి పేదవాళ్ళందరికీ కూడా అలాంటి సహకారం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ప్రైవేటీకరణ చేయడం అంటే బేరం పెట్టడమే. ఏం చేతంటే సీట్లు అమ్ముకునే విధానంగా మరి వాళ్ళ గుత్తేదారులందరికీ కూడా మరి ఈ ప్రభుత్వం అధికారంలో ఉందనేటువంటి ఉద్దేశంతో మరి వాళ్ళకి దానాదత్తం చేయడం అనేటువంటి విషయం యావత్ రాష్ట్రం అంతా కూడా ముక్కు మీద వేలేసుకుంటుంది. కాబట్టి ప్రజల దృష్టికి తీసుకెళ్ళడంతో పాటు ప్రతి ఒక్క వాళ్ళని కూడా ఉత్తేజించి పరిచేటువంటి విధంగా మరి ఈ అక్టోబరు పది నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు రచ్చబండ కార్యక్రమాలు, సంతకాల సంతకాల సేకరణ కార్యక్రమాలు చేస్తాం. అలాగే అక్టోబర్ ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో కేంద్రాల్లో ర్యాలీలు, నవంబర్ పన్నెండు జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, అలాగే నవంబర్ ఇరవై మూడు నియోజకవర్గం నుంచి జిల్లా కేంద్రాలకు సంతకాల వివరణ కార్యక్రమాలు, అలాగే నవంబర్ ఇరవై నాలుగు జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్రాలయానికి తరలింపులు, ఎన్ని కార్యక్రమాలు కూడా అందరూ కూడా మరి వైఎస్ఆర్ అభిమానులు, కార్యకర్తలు, ఏదైతే పేద విద్యార్థులు చదివించుకోవాలంటే తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తాము.
పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు తెచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఏ ముఖ్యమంత్రి ఏ టైంలో కూడా చేయలేనటువంటి పెద్ద మహోత్తరమైనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో కూడా తీసుకొచ్చారు. కోవిడ్ లాంటి విపత్తులున్నా కూడా ఎక్కడా లెక్క చేయకుండా ప్రతి నిరుపేద కుటుంబం నుంచి డాక్టర్లు అవ్వాలి, ప్రతి నిరుపేదలకి వైద్యం అందాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి కోట్లాది రూపాయలు దానికి నిధులు కేటాయిస్తే నాబార్డు నిధులు కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కానివ్వండి, అన్ని రకాలుగానే కూడా దానికి నిధులు సమకూర్చడం జరిగింది. అందులో ప్రారంభమైంది. కొద్ది ఉన్న పన్నెండు కాలేజీలు కూడా కొద్ది కొద్ది తర్వాయిలతో ఉంటే ఈ కూటమి ప్రభుత్వం అనేక అబద్ధాలు, అనేక మోసాలు చేసి ఓట్లు వేయించుకుని ఈరోజు ప్రతి పేదవారిని ఇబ్బంది పెట్టాలి, పేదవారికి అందుబాటులో ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళకి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నాయకులకి ఇచ్చేయాలని, ఈ ఇది ప్రైవేటీకరణ చేయాలి, దీన్ని దోచుకోవాలి, కోట్లాది రూపాయలని దీంట్లో లంచాలుగా తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో పన్నెండు పది మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ డి పద్ధతిలో ప్రైవేటీకరణ చేద్దామని వాళ్ళు ఒక ఉద్దేశంతో ఉంటే, ప్రధాన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్ష ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజల తరపున మనం ఉండాలి అనే ఒక ఉద్దేశంతో నేను నర్సీపట్నం కాలేజీ సందర్శిస్తే లక్షలాది మంది రోడ్డు మీద వచ్చి నిరసన కార్యక్రమంలో సంఘీభావంగా పాల్గొన్నారు. కూడా ఉప్పొంగి జగన్మోహన్ రెడ్డి గారి సంఘీభావం తెలియపరిచారు. రాష్ట్రమంతా నియోజకవర్గాల్లో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేసి మీరు ఏదైతే ఈ పేదల పేదల పట్ల అన్యాయం చేస్తున్నారో, పేదలను ఎలా అయితే ఇబ్బంది పెడుతున్నారో ఇవన్నీ అడ్డుకుంటాం, దీన్ని ప్రైవేటీకరణ చేయాల్సిన వీలు లేదు. ఏదైతే గవర్నమెంట్ రన్ చేస్తే ప్రతి పేదవాడికి వైద్యం అందుద్ది, ప్రతి పేద విద్యార్థి కూడా ఒక డాక్టర్ అవుతాడు అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టి ప్రతి నియోజకవర్గం నుండి కూడా యాభై అరవై వేల సంతకాల సేకరణ చేసి, కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గవర్నర్ గారిని కలుద్దాం అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది.
సరే చూడండి.
ఓకే అండి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, లారీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం మెడికల్ కాలేజీ విధానాన్ని. వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం మెడికల్ కాలేజీ విధానాన్ని.